రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి నీతి ఆయోగ్ సుస్థిర అభివృద్ధి లక్ష్యాల పురోగతి నివేదికను విడుదల చేసిన దేశంలో అన్ని రాష్ట్రాలకు సంబంధించి. ఈ నివేదికలో ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లోని జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అద్భుత పనితీరు ప్రదర్శించింది అని చెప్పి హై ఎండ్ ప్రశంసలు కురిపించింది నీతి ఆయోగ్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సుస్థిర అభివృద్ధి లక్ష్యాల పురోధి పురోగతి నివేదిక చాలా క్లియర్గా వీళ్ళు మెన్షన్ చేసిన ప్రతి పాయింట్ కనుక చూసినా ఆంధ్రప్రదేశ్ ఈ ఏడా ఈ ఏడాది ఈ ఏడాది అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు జగన్ సర్కార్ లాస్ట్ సంవత్సరం పలు రంగాల్లో చాలా స్థిరమైన అభివృద్ధి లక్ష్యాల సాధనలో దేశంలోనే ఫ్రంట్ రన్నర్గా ముందుకు దూసుకు దూసుకుపోతూ ఉంది అని, పేదరికాన్ని తగ్గించడమే కాదు మాతా శిశు మరణాల రేటును కూడా భారీగా తగ్గించడంలో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ విజయవంతమైంది అని, ఆసుపత్రుల్లో కాన్పులు పెరగడంతో పాటు పిల్లలకు వంద శాతం రోగ నిరోధక శక్తి టీకాలను విజయవంతంగా వేయించగలిగారని, విద్యలో నాణ్యతా ప్రమాణాలు పెరగడంతో ఎలిమెంటరీ విద్యలైనా ఉన్నత విద్యలైనా ఎన్రోల్మెంట్ పెరిగింది అని, ఎనభై శాతానికి పైగా కుటుంబాలకు ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య భరోసాను ఇవ్వ ఇచ్చారు అని ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విప్లవాత్మకమైన చర్యలే వీటన్నిటికీ కూడా దోహదపడ్డాయి అని చెప్పి ప్రశంసించిన నీతి ఆయోగ్ సుస్థిరాభివృద్ధి లక్ష్యాల పురోగతి నివేదిక. వీటి మీద ముఖ్యమంత్రి గారు నిత్యం మానిటరింగ్ చేస్తూ గ్రామ వార్డు సచివాలయాల స్థాయి స్థాయి నుంచి కూడా అన్నింటినీ అనుసంధానం చేసుకొని ఇటువంటి గొప్ప ఫలితాలు సాధించారు అని చెప్పి కూడా ప్రశంసించింది. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒకటి ఇరవై రెండుతో పోలిస్తే, ఇరవై రెండు ఇరవై మూడుతో పోలిస్తే, ఇరవై మూడు ఇరవై నాలుగు ఇలా ఒక కన్సిస్టెంట్ గ్రోత్ అనేది ఉంది అని, అంటే ఆ పురోగతిలో కూడా డెఫినెట్లీ దూసుకుపోతూ ఉంది అని చెప్పి. ఆరోగ్య బీమా పథకాన్ని అంట eighty eighty point two zero శాతం కుటుంబాలకు వర్తింపజేశారని, శిశు మరణాలను తగ్గించడంలో ఆంధ్రప్రదేశ్ టాప్లోనే ఉంది అని, ప్రతి లక్ష జనాన ప్రతి లక్ష జననాలకు పుట్టుకలకు ప్రతి లక్ష జననాలకు ప్రసూతి మరణాల నిష్పత్తి అరవై ఐదు నుంచి నలభై ఐదుకు ఆంధ్రప్రదేశ్ తగ్గించగలిగింది అని, ప్రతి వెయ్యి సజీవ జననాల్లో ఐదేళ్లలోపు శిశు మరణాలు ముప్పై మూడు నుంచి ఇరవై ఏడుకు తగ్గించారు అని, ఆంధ్రప్రదేశ్ మెరుగైన లక్ష్యాలు సాధి మెరుగైన ఫలితాలు సాధించినట్లు ఈ నివేదిక అయితే చాలా స్పష్టంగా చెప్పింది.
ఆసుపత్రుల్లోనే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం కాన్పులు, ఎనభై ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం నుంచి తొంభై ఆరు పాయింట్ తొమ్మిది జీరో శాతానికి పెరిగిన ఎలిమెంటరీ ఎన్రోల్మెంట్, నలభై ఆరు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం నుంచి యాభై ఆరు పాయింట్ ఏడు జీరో శాతానికి పెరిగిన ఉన్నత సెకండరీ ఎన్రోల్మెంట్, స్కూల్స్లో ninety one point two six శాతం నుంచి ninety eight point eight zero శాతానికి పెరిగిన తాగునీరు, విద్యుత్ సౌకర్యాలు, సెకండరీ స్థాయిలో శిక్షణ పొందిన ఉపాధ్యాయుల శాతం సెవెంటీ ఫైవ్ పాయింట్ వన్ eight నుంచి ఎయిటీ టూ పాయింట్ ఫైవ్ జీరోకి పెరుగుదల, నూటికి నూరు శాతం మెరుగుపడిన గ్రామీణ జనాభాకు తాగునీటి సరఫరా, పీడబ్ల్యూఎస్ ద్వారా డెబ్బై మూడు పాయింట్ మూడు ఎనిమిది శాతం కుటుంబాలకు వారి ప్రాంగణాల్లోనే సురక్షిత తాగునీరు అందించడం, నలభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు శాతం నుంచి ఇరవై ఎనిమిది పాయింట్ మూడు జీరో శాతానికి తగ్గిన భూగర్భ జలాల వెలికితీత, నూరు శాతం మందికి సరసమైన ధరలకు స్వచ్ఛమైన ఇంధనం సరఫరా, విద్యుత్ కనెక్షన్లలో నూటికి నూరు శాతం లక్ష్య సాధన, ఎల్పిజి పిఎస్జి కనెక్షన్లలో ఒకటి నూట మూడు పాయింట్ ఐదు ఆరు శాతం లక్ష్య సాధన, స్థిర ధరల ఆధారంగా త్రీ పాయింట్ ఎయిట్ ఫోర్ శాతం నుంచి ఫోర్ పాయింట్ జీరో ఫైవ్ శాతానికి పెరిగిన తలసరి జీడిపి వార్షిక వృద్ధి రేటు, ఐదు పాయింట్ ఏడు జీరో శాతం నుంచి నాలుగు పాయింట్ నాలుగు జీరో శాతానికి తగ్గిన పదహైదు నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య నిరుద్యోగత, రాష్ట్ర మొత్తం స్థూల ఉత్పత్తి విలువలో నైన్ పాయింట్ ఫైవ్ శాతం నుంచి పన్నెండు పాయింట్ ఏడు తొమ్మిది శాతానికి పెరిగిన తయారీ రంగం విలువ, ప్లాస్టిక్ వ్యర్థాలు వన్ పాయింట్ రెండు ఏడు టన్నుల నుంచి జీరో పాయింట్ ఏడు ఐదు టన్నులకు తగ్గుదల, సున్నా నుంచి జీరో పాయింట్ రెండు ఐదు శాతానికి పెరిగిన మడ అడవుల విస్తీర్ణం, పదిహేడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది పాయింట్ రెండు ఎనిమిది శాతానికి పెరిగినటువంటి అటవీ విస్తీర్ణం. అన్ని విషయాల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ గణనీయమైన ప్రగతి సాధించింది అని చెప్పి నీతి ఆయోగ్ తాజా నివేదిక అయితే స్పష్టం చేసింది. ఇప్పుడు ఎవరైనా అనొచ్చు, అంత అయిపోయింది, ఓడిపోయారు, అది ఇది కదా, ఇప్పుడు ఎందుకు ఇవన్నీ, అట్లా ఉండదు. ఇది ఒక ప్రభుత్వ పనితీరు అయితే మారదు కదా. ఈ ఈ తాను సాధించిన ఈ లక్ష్యాలన్నీ కనుక ఒక మంచి పునాదులు వేసేటివే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు సాధించిన ఈ లక్ష్యాలను స్థిరంగా కాపాడుకుంటూ వచ్చినా చాలు, ఐదేళ్లలో దూసుకుపోయింది ఏపీ. కానీ జనానికి ఏం కావాలి? కొన్ని పత్రికలు, టీవీ ఛానల్ చేసే చెత్త చెత్త ప్రచారం ఉంటుంది చూడు, అవే కావాలి. మరి ఏం చేయాలి? వాళ్ళకి ఈ నివేదికలు వద్దు, అఫీషియల్ అథెంటికేటెడ్ డాక్యుమెంట్స్ వద్దు, ఈ లెక్కలు ఇవేమీ వద్దు. ఏందో నాలుగు తప్పుడు తప్పుడు ప్రచారాలు చేయాలి, అదే పట్టుకొని వాట్సాప్లో షేర్ చేయాలి, ఇన్స్టాలో షేర్ చేయాలి, ట్విట్టర్లో షేర్ చేయాలి, నాలుగు పంచులు వేయాలి, నాలుగు సినిమా ఈ మీమ్స్ తీసుకొని వచ్చి చేయాలి. ఇంక ఇంకే ఏం చేయాలి? అందుకని చెప్పి ఎప్పుడైనా నిజం ఎప్పుడూ ప్రాచుర్యంలో ఉండాలి. ఆ పని మాత్రం కొందరు చేసుకోలేకపోయారు. ఇదైతే మొహమాటికి నిజం.